తీసుకొచ్చుకున్నాడేమో తీరా చూస్తే చక్కగా సన్నాయి తీశాడు బయట.
ఆ, ఆ, వస్తున్నా వస్తున్నా.
నా కర్పూరం
ఆ, ఇప్పుడు చేస్తా.
ప్రతి వాళ్ళకి దాంట్లో కర్పూరం
ఆ ప్లేట్లు పెట్టేస్తా.
ప్రతి దాంట్లో వస్తుంది. ప్రతి దాంట్లో కర్పూరం.
సురేష్, అనిల్, కిషోర్, సిరనా పెట్టేస్తా. మేడం గారు, రంగనాథ్ సార్, రామకృష్ణ కూర్చోండి. మీరు కూడా ఫోటో కాదు, వీడియో తీస్తున్నా. రామయ్య గారు.
తెలియజేయగా అంతటా ఆ వైశ్యుడు అంటున్నాడా, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదయ్యా, కనుక ఈ యొక్క వ్రతాన్ని నేను కూడా ఆచరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతానని చెప్పి నమస్కారం చేసుకున్నాడా. పిదప ఆ వ్యాపారాలంతయు కూడా ముగించుకొని ఇంటికి చేరుకొని తన భార్య అయినటువంటి లీలావతికి జరిగిందంతయు కూడా తెలియజేసి ఆమె వినుచుండగా అంటున్నాడా, నాకు ఎప్పుడైతే సంతానమే కలుగుతుందో అప్పుడే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పి అనమ్మకమ చేత ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకున్నాడా. ఇట్లా కొంతకాలము గడిచినది. ఆ యొక్క లీలావతి ధర్మపరాణి భక్తితో సుఖించి పదవ మాసమున చక్కనైనటువంటి ఒక కుమార్తెను జన్మించిందట. ఆ కుమార్తె దినదిన ప్రవర్తమానమై ఉండగా కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతున్నాడట. ఈ సందర్భంలో తిరిగి ప్రయాణమై అమ్మాయికి తగిన వరుణని తీసుకుని పంపించగా ఆ దూత కాంచనా నగరము అనేటువంటి ఆ నగరానికి వెళ్ళి ఒక యోగ్యుడైనటువంటి వైశ్య కుమారుని తీసుకుని వచ్చి ఆ వర్తకుడు దగ్గర వదిలివేశాడ. అప్పటికే తన కుమార్తెకి అన్ని విధములుగా సరిపోదని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని ఆ విధముగా అమంగళం పాలైనందువలన స్వామివారి యొక్క ఆగ్రహముతో సర్వనాశనం అయిపోదానికి స్వామివారు ఒక శాపం వేసేసరికి బహు నిపుణైనటువంటి ఆ అల్లుడితో సహా ఆ ఇరువురు కూడా రత్న వ్యాపార నిమిత్తమై చంద్రకేతు మహారాజు.